నమస్తే, నేను ప్రియా, 4th estate news వార్తలకి స్వాగతం. మాథ్స్ ఉపాధ్యాయుడు షేక్ షావలికి అభినందనలు. ఆయన సన్మానించడం పట్ల యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి గొంటి గిరిధర్, ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘం శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్. నవంబర్ 11న దేశ ప్రథమ విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం జయంతి, జాతీయ అక్షరాస్యత దినోత్సవ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లాకు చెందిన కొంతమందిని గౌరవంగా సత్కరించి వారిలో ఆముదాలవలస ప్రభుత్వ ఉన్నత పాఠశాల మాథ్స్ ఉపాధ్యాయులు షేక్ షావలిని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్, శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్, జిల్లా మైనారిటీ సంక్షేమాధికారి, ఇతర జిల్లా స్థాయి అధికారులు సన్మానించడం పట్ల యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి గొంటి గిరిధర్, ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు పైడి రామస్వామి నాయుడు, ఆముదాలవలస మండల విద్యాశాఖ అధికారులు కెఏ రాములు, టింగా రాజు, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ పైల రవికుమార్, జనసాహితీ జిల్లా కార్యదర్శి పసిడిమొగ్గ మోహన్ రావు, ఆముదాలవలస ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బంది అభినందించారు. గురువారం ఆముదాలవలస ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులు పైల రవికుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎంవీఆర్ భట్లు, కోట ఈశ్వర్రావు, ఎస్ సులోచనారాణి, తాన్రావు చంద్ర, మనోహర్ కుమార్, బంగారు శరత్ కుమారి, ఎస్ అరుణ, మేడం ఉమాకుమారి, జి కుమారి చౌదరి, నాగేశ్వరరావు, రాంబాయమ్మ, రాజేశ్వరి తదితరులు షేక్ షావలిని అభినందించడంలో వారిలో ఉన్నారు.
దానికి కోఆపరేట్ చేసినటువంటి మన ఇన్ఛార్జ్ మాస్టర్ స్టాఫ్ అందరిని బట్టి సంతోషం, మనకి గర్వకారణం. పాఠశాలలో మాస్టర్ మార్నింగ్, ఈవినింగ్, తర్వాత ఆయనకి కరియర్ ఆపర్చునిటీ ఏది కూడా వెంటనే ముఖ ముఖస్థితి కాదు కానీ ముఖస్థితి మనిషి, యథార్థవాది, మరి నిబద్ధత కలిగిన వ్యక్తి, చక్కగా మంచి అన్ని యాంగిల్ కూడా చాలా చక్కగా మరి అందరినీ కోఆపరేట్ చేసుకుంటూ, తర్వాత ఏ పని చెప్పినా చక్కగా రైట్ టైంలో పనిచేసే వ్యక్తి. ఎలాంటి వ్యక్తికి రావడం అనేది నిజంగా మన జిల్లాలో గర్వించదగ్గ విషయం. మన పాఠశాలలో ఈ విధంగా అనేక మంది జ్ఞాపకం చేసుకుంటారు. దేవుడి మరి రాష్ట్ర అధ్యక్షులు, అదే కాకుండా మన జిల్లాలోని ఈ డిఏటి మరి సెకండ్ ప్రత్యేకంగా ప్రెసిడెంట్ గారు, అది మనం ఎంఈఓ గారు, ఆ జీటీఏ ప్రెసిడెంట్ అయినా అందరూ కలిపి ఒక యూనిటీగా ఈ విధంగా నడిపిస్తారు. నిజంగా స్వర్ణయుగంగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఇక్కడ చాలా జరుగుతుందా మీ స్కూల్స్ కూడా రకరకాల వచ్చేస్తున్నాయి అని చెప్పేసి. కాబట్టి ఈ విధమైన పరిస్థితుల కోసం మ్యాథ్స్ ఉద్దేశిస్తూ నా ప్రత్యేకమైనటువంటి పాఠశాల అందరి తరపున అభినందనలు తెలియజేసుకుంటూ thank you. మరొక సందర్భంలో భారీలో సన్మానం చేయాలని నా ప్లాను. Thank you.
మనకి ఆకాంక్షిస్తూ ప్రభుత్వం కూడాను వివిధ రంగాల్లో, అంటే డిఫరెంట్ డిఫరెంట్ రంగాలు, not only education department, మిగతా డిపార్ట్మెంట్లో కూడాను సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళు కానీ, లేదనుకుంటే చిన్న అంటే మన స్కూల్ పిల్లలు కానీ గౌరవిస్తూ చిన్న సత్కారం చేయడం జరిగింది. ఆ రోజు నాకు అందిన సత్కారానికి నేను ప్రభుత్వానికి కానీ, మన స్కూల్ తరఫున మన స్టాఫ్ మెంబర్స్ అందరికి కానీ చాలా చాలా కృతజ్ఞుడై ఉన్నాను. Thank you very much.
నవంబరు 11 జాతీయ అక్షరాస్యత దినోత్సవం. స్వాతంత్ర సమరయోధులు అబుల్ కలాం ఆజాద్ గారు జన్మదినం, మొదటి విద్యాశాఖ మంత్రి. ఆయన జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఆ నేపథ్యంలోనే మైనార్టీ సంక్షేమ శాఖ రాష్ట్ర యంత్రాంగం సూచనల మేరకు జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా జిల్లాలో ఉండే నిష్ణాతులైన ఉపాధ్యాయులకి, ప్రతిభా పాఠవాలు చూపిస్తున్న విద్యార్థులకి నవంబర్ 11న జిల్లా కలెక్టర్ గారు ఫర్మాన్ అహ్మద్ ఖాన్ గారు, జేసీ గారు, కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారి నేతృత్వంలో శ్రీకాకుళం జిల్లా యంత్రాంగం, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ గారి నేతృత్వంలో మన పాఠశాలకు సంబంధించి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆమదాలవలస మ్యాథ్స్ ఉపాధ్యాయులు షేక్ షావలి గారిని ఎంపిక చేసి వారిని సత్కరించడం అనేది గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. జన విజ్ఞాన వేదికగా, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. షేక్ షావలి గారు విద్యాభివృద్ధి కోసం నికరంగా కృషి చేస్తున్న ఒక మంచి వ్యక్తి. అట్లాంటి వ్యక్తుల్ని
చాలా గొప్ప విషయంగా భావిస్తూ, దీన్ని పురస్కరించుకుని దీన్ని కొనసాగింపుగా ఈరోజు మన పాఠశాలలో కూడా అతన్ని మన MEO 1 మన డాక్టర్ కె రాములు గారు, అలాగే జేవివి రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గిరిధర్ గారు, అలాగే మన పాఠశాల జేవివి సెక్రటరీ గారు, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు పై రవికుమార్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఈరోజు మనం మన మిత్రుడైనటువంటి షావలి గారిని కూడా మనం సత్కరించుకుందాం. ఇప్పుడు మన MEO 1 HM గారు కాదు, అలాగే చెప్పాను ఆల్రెడీ సిఎస్ వారికి MEO 1 అయినటువంటి గౌరవ MEO 1 గారు ఈరోజు సత్కరిస్తున్నారు. అలాగే మెమెంటో కూడా ఇచ్చి.